ఇదిగో వేడి వేడి కాఫీ. ఎంతసేపు పట్టుకోవాలి? తాగు. అరే వాడొక వేస్ట్ బఫూన్ గాడు. నువ్వు వాడి మాటలు పట్టించుకుంటున్నావా? వాడి షర్టుకు స్టార్ ఉంటే వాడేమన్నా మెగాస్టారా? వాడు తీసుకున్న లంచంలో ఐదు శాతం లంచం నేను తీసుకుని ఉంటే ఆకాశంలో ఉండే మొత్తం స్టార్స్ ఈ బాబాయ్ షర్ట్ మీదే ఉండేది తెలుసా? నీ గర్ల్ ఫ్రెండ్కి బాబు అయితే ఏమైనా వాగచ్చా?
ఆయన ఒకటే మాట్లాడుతున్నాడా? ఊళ్ళో అందరూ మాట్లాడుతున్నారు. మా నాన్న మొహం కూడా నాకు గుర్తులేదు. వాడు చేసిన తప్పుకు అందరూ నన్ను చంపుకు తింటున్నారు. ఆడు పారిపోయి బతికిపోయాడు. కుటుంబం మొత్తం చచ్చిపోయింది. పోతూ పోతూ వాళ్ళు నన్ను కూడా బావిలో.
రేయ్, నీకు నేను లేనా? ఏం భవానీ లేదా? నువ్వు ఎన్నిసార్లు ఇలా మధ్యరాత్రిలో లేచినా నీకోసం నేను అన్నిసార్లు కాఫీ తెచ్చిస్తూనే ఉంటాను.
నేనేం మాట్లాడుతుంటే నువ్వే మాట్లాడుతున్నావు. డిపార్ట్మెంట్లో నాకు ఎంత పేరుంది? ఒక బ్లాక్ మార్క్ అయినా ఉందా?
లేదు.
ఏపీ పోలీస్ ట్విట్టర్లో ట్రెండ్ అయింది ఎవరి వల్ల? అవన్నీ గుర్తురా వీళ్ళకి. డిపార్ట్మెంట్లో చేరినప్పుడు మా నాన్న దేశద్రోహి అని ఒకే ఒక ఫైల్ ఉండేది. నేను ఎన్ని మంచి పనులు చేసి దాని మీద ఎన్ని ఫైల్స్ పెట్టినా కిందున్న ఆ ఒక్క ఫైల్ని తీసి పైన పెట్టి నేను చేసిన మంచినంతా కప్పేస్తున్నారు. నాకంటూ ఒక గుర్తింపు లేకుండా పోయింది బాబాయ్.
రే విజయ్, గుర్తింపు కోసం నువ్వు వెతికితే అది నీకు దక్కదు. అదే నిన్ను వెతుక్కుంటూ రావాలి.
ఇదంతా నీ వల్లనే అయ్యా. చిన్నప్పటి నుంచి నువ్వు మా నాన్ననే అని చెప్పి పెంచొచ్చు కదా, ఎందుకు బాబాయ్ అని చెప్పావు అసలు?
నేను మీ నాన్నంటే నువ్వు నమ్మచ్చు, ఊళ్ళో వాళ్ళు నమ్ముతారా? తాగేసి పడుకో. బాబాయ్ అంటేనే నమ్మట్లేదు, బాబు అంటే ఎలా నమ్ముతారు చెప్పు?
Item number seventy three, writ petition number eleven bar twenty, petitioner Sameera Thomas.
Quality ఉన్న నీళ్ళని ఉచితంగా ఇవ్వాల్సిన బాధ్యత గవర్నమెంట్ది. దాన్ని ప్రైవేట్ సెక్టర్కి ఇవ్వకూడదు. For the service of the people, we kindly request an order to stay on One India One Pipeline, my lordship.
ఈ ప్రాజెక్ట్ పబ్లిక్ ఇంట్రెస్ట్ వల్లనే ప్రారంభించబడింది. గవర్నమెంటే అన్ని చేయాలంటే అది కుదరని పని. ప్రైవేట్ వాళ్ళ సహకారం కూడా అవసరం ఉంటుందిగా. There is nothing unconstitutional about One India One Pipeline project. అందువల్ల petition file is dismissed. Next.
మీరెవరు? మీకేం కావాలి?
నీది నాది ఒకటే లక్ష్యం. And I'm your last hope. Six o'clock train. Be on time, but miss the train.
మా డాక్టర్ అపాయింట్మెంట్ ఎన్నింటికి?
ఏం నానా? నానా, తొందరగా వెళ్తే తొందరగా వస్తాం, సరేనా? ఏ, నాకు ఇంక చాలు, వద్దంటున్నానా?
గుడ్డు దోశ లాగించు.
Vijay, double roast egg dosa నాకు కూడా.
మెక్కింది చాలు. ఈ ఇంట్లో ఎవరు ప్రెగ్నెంటో అర్థం కావట్లేదు.
నీకేం బాబు, నీది కూర్చునే ఉద్యోగం, నాకు తిరిగే ఉద్యోగం. ఎప్పుడు రౌండ్స్ లోనే ఉండాలి. టైంకి తినకపోవటం వల్లే పోలీసు వాడికి పొట్టొచ్చేది.
మిలిటరీ వాళ్ళు ఏమన్నా స్విగ్గీలో ఆర్డర్ చేసి తింటున్నారా? వాళ్ళు ఫిట్గా లేరు.
ఆప్షన్ లేక లైట్ తీసుకుంటున్నారు కానీ స్విగ్గీ వస్తే సీక్కుంటూ తినరు. ఎక్కడా? సరే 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 సరే. బాబు విజయ్, ఏయు దగ్గర పర్మిషన్ లేకుండా పోరాటం చేస్తున్నారట. గుంపుని చెదరగొట్టమని ఆర్డర్. ఓ దోశ
చీకటి గొప్ప రిపోర్ట్ చూసాను సార్, అలర్ట్గానే ఉన్నాను. Don't worry.
Sir.
ఏమంగమ్మా, టిఫిన్ చేసావా?
ఎక్కడ సార్, పర్మిషన్ లేకుండా గుంపు కూడి ప్రాణాలు తీస్తున్నారు.
వాట్సాప్ గ్రూపా?
అవును సార్, జెట్ స్పీడ్ లో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
జామన్ తీసుకురమ్మను.
జామర్ వెహికల్ పంపించండి.
ప్రెస్ వాళ్ళు వచ్చారా?
అదిగో అక్కడ ఉన్నారు సార్.
కార్ కరెక్ట్ గా ఉందా?
కరెక్ట్ గానే ఉంది సార్.
హే, నా ఫోన్ సిగ్నల్ రావట్లా.
మళ్ళీ ఇంకో ఐదుగురు వస్తున్నారు, కానీ అంతకు మించి ఎవరిని పిలవలేము. ఇంటర్నెట్ సిగ్నల్స్ పనిచేయట్లేదు.
గ్రూప్ లీడర్ ఎవరమ్మా?
అదిగోండి సార్, గ్రీన్ చున్నీ అమ్మాయి, పేరు సమీరా.
మేడం ఇటు రండి. చూడ్డానికి చదువుకున్న వాళ్ళ ఉన్నారు, పర్మిషన్ తీసుకుని ప్రొటెస్ట్ చేయాలని తెలీదా?
అడిగాము, ఇవ్వలేదు.
అన్నిటికీ వెయిట్ చేయాలి మేడం, ఇది ప్రజాస్వామ్య దేశం.
మాకు మాత్రమే ప్రజాస్వామ్యమా? వైఎస్ఎస్ కంపెనీకి లేదా? పైప్ లైన్ ప్రాజెక్ట్ ని స్టాప్ చేయాలి, పోరాటం మా హక్కు.
రైటే మేడం, కానీ అడ్డు కూడా మా బాధ్యత కదా.
సార్ మీరు వాళ్ళకే సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారు? తప్పు చేసిన వాళ్ళకన్నా తప్పు చేసిన వాళ్ళకి ఒకరు తప్పుచ్చుకోవడమే పెద్ద తప్పు.
ఈ డైలాగ్ చెప్పింది మీరేనా? చెప్పించిన వాళ్ళు ఇంకోళ్ళు ఉండాలి. ఇదే ఎక్స్పెక్ట్ చేశాను.
ఏంటి స్వామి, లంచ్ వండుతున్నాడా?
ఏంటే?
ఎందుకు అనవసరంగా?
అరే ఊరుకో, ఏం కాదు, మా ఏరియా
ఏంటి ఏరియా బాయా? ఏ మేడం, మీకు వేరే లాయరే దొరకలేదా? మేడం వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరండి, లేకపోతే నేను ఫోర్స్ యూజ్ చేయాల్సి ఉంటుంది.
ఇష్టం వచ్చినట్టు యూజ్ చేయకూడదు. ఇన్ పారీ డెలిక్టో, ఉభయ పక్షాల అపరాధం అంటే ఇద్దరి వైపు తప్పున్నట్టే. మీరు అరెస్ట్ చేయగలరేమో గానీ మమ్మల్ని అడ్డుకోలేరు. అరెస్ట్ ఆర్డర్ ఉందా?
లేదు.
అయితే అది వచ్చే వరకు మమ్మల్ని పోరాటం చేసుకునివ్వండి. మీ ఆర్డర్ వస్తే అరెస్ట్ చేయండి.
సరే, పోరాటం చేసుకుంటే కానీ పక్కకి వెళ్ళి చేసుకోండి. సైడ్ సైడ్ జరగండి జరగండి, వెనకలండి.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
ఇవాళ మంచిగా టైం పాస్ అయ్యేలా ఉంది.
మన మాట ఎక్కడుంటారు సార్ వీళ్ళు?
మన పాప ఎండలో అవస్థ పడుతుంది. రోడ్డు బ్లాక్ చేయకండి, పక్కకెళ్ళండి, పక్కకెళ్ళండి అమ్మా. చెప్తే అర్థం చేసుకోండి, పక్కకెళ్ళమ్మా.
ట్రాఫిక్ జామ్ అవుతుంది, జరగండి జరగండి అమ్మా, రోడ్ బ్లాక్ అవుతుంది, జరగండి.
ఓకే, ఎండ ఎక్కువగా ఉందమ్మా, కొంగుతో కప్పుకోండి. ఆ.
జరగండమ్మా, కొంచెం వెనక్కి జరగండి.
ఏ జామర్ ఆఫ్ చేయి.
జామర్ ఆఫ్ చేయండి. ఓవర్.
దీనెంకమ్మ ఆన్ చేయమనరా, చిరాకు దొబ్బిస్తుంది. ఇంగ్లీష్ ఆన్లైన్ క్లాసెస్ ఏమైనా ఉన్నాయా?
గూగుల్ ఉంది కదా బావా.
అరెస్ట్ ఆర్డర్ వచ్చింది సార్.
అంతలోనే?
అవును సార్.
హెడ్ కళ్యాణ మండపంలో చెప్పేశారా?
ఎక్కండి, తొందరగా బస్సు ఎక్కండి, ఎక్కండి.
ఎక్కండి, బస్సు ఎక్కండమ్మా.
ఏంటి దెబ్బ? పోలీసు వాళ్ళు చేసుకున్నారా?
కాదు, అదేం కాదు.
మీరు ఎక్కండి.
చాలు, జీప్లో డ్రాప్ చేయనా?
నేను పోరాటం చేయడానికే వచ్చాను, సో బస్సులోనే వెళ్తాను.
చిత్తం మేడం.
ఏ నీకు బండి లేదా? బస్సులో వస్తున్నావు?
బండి ఉంది కానీ ట్వంటీ నైన్ సి చూడగానే పాత జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయి.
ఈ టైంలో
చాలు, ఒక్కవేళ ఇన్ కేస్ ఆ మూడు సార్లు నాకు ధైర్యం వచ్చి నీతో I love you అని చెప్పుంటే నువ్వే సమాధానం చెప్పేదాన్ని?
అది నన్ను అడిగితే డెక్ రివర్స్ చేసుకుని ఆ మూడు చోట్లకి వెళ్ళి ఆ శాలిని అడుగు. ఓకే?
सभी को शहनाज़ अख्तरी का नमस्कार। आइए छाया गीत में प्यार से प्यार करें।
मुझे इसकी परवाह नहीं, तुम्हें नहीं, लेकिन हमें इसकी परवाह।
డెక్ ఒకసారి రివెంజ్ చేద్దామా?
ఏంటి?
ఇందాకే నువ్వు అన్నావుగా, అదే ట్వంటీ నైన్ సి మన ఇద్దరం మాత్రమే ఒంటరిగా వెళ్తూ.
మనమిద్దరం ఇప్పుడు ఒంటరిగా ఉన్నామా?
రే తమ్ముడు, సార్ దిగిలిపోరా, ఫోటోలు పంపించాయి, మర్చిపోకు.
Okay sir.
ఇప్పుడు నిజం చెప్పు, నేనంటే నీకు ఇష్టం కదా?
అవును, ఇష్టం ఉండేది ఆ పాత విజయ్ అంటే.
నేను అప్పటి నుంచి అలాగే ఉన్నా, ఏం మారాను?
ఆ విజయ్ వాడికి ఇష్టం ఉన్నట్టు బతికాడు, మనసుకి నచ్చినవన్నీ చేశాడు. కానీ ఇప్పుడు అందరికీ నువ్వు బాగా నచ్చాలని నీలా అసలు ఉండట్లేదు.
ఇవన్నీ నీకు అర్థం కావదిలే.
మీ నాన్న గురించేగా ఇంకా ఎన్నాళ్ళని ఇదే విషయం చెప్తూ పోతావు? మీ నాన్న ఇమేజ్కి భయపడుతూ బతుకుతున్నావు. సెల్ఫ్ సెంటర్డ్గా ఆలోచిస్తూ టీవీలో నీ ఫోటో రావాలి, బ్యానర్ మీద ఫోటో ఉండాలి, ఎదుటి వాళ్ళు నీ గురించి మాట్లాడాలని, వాళ్ళు ఇంప్రెస్ అవ్వాలని ఫేక్గా బతుకుతున్నావు విజయ్.
నా లైఫ్ గురించి వదిలే. నీకు నేనంటే ఇష్టం ఉందా లేదా?
నువ్వు అనుకున్నంత సింపుల్ కాదు ఇది. నువ్వు ఇంత ఫేక్గా, షాలోగా ఉండడం ఆపుతావా?
ఏ అవమానం లేకుండా బతికిన వాళ్ళకి నా బాధ అర్థం కాదు. నువ్వు ఎగ్జామ్ రాయడానికి వెళ్ళినప్పుడు నేను అడిగిందేంటి? హాల్ టికెట్ ఉందా లేదా అనేగా. నన్నేం అడిగారు తెలుసా? నీకు మీ నాన్నకి సంబంధం లేదని సర్టిఫికెట్ తీసుకురమ్మన్నారు. భవానీ అక్కకి ఏడు సంబంధాలు తప్పిపోయాయి. ఎవరి వల్ల? మా నాన్న వల్ల. టీవీలో నా ఫోటో వచ్చినప్పుడు, న్యూస్లో నా పేరు విన్నప్పుడు మా నాన్న చేసిన తప్పుని సరిచేస్తున్నానని అనుకున్నా. ప్రతిసారి నీకు ప్రపోజ్ చేద్దాం అనుకున్నప్పుడు నువ్వు మిగతా వాళ్ళ నన్ను చూస్తావని భయపడుతూ ఆగిపోయాను. మొదటిసారి ఇవాళే నాకు ఆ భయం పోయింది. నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు అనుకున్నా. నీకు నేను అర్థం కాలేదు. మా నాన్న వల్ల జీవితంలో ఎన్నో కోల్పోయాను. ఇవాళ నాకు బాగా ఇష్టమైన అమ్మాయిని కోల్పోయాను అనుకుంటాను. బండి ఆపనా?